Welcome to B S R news. Political పంచెస్తో మీ ముందుకి కొత్త కొత్త విషయాలతోటి నిజంతోటే మీ ముందుకు వస్తుంది BSR news. ఎట్టకేలకు ఫలించిన చంద్రబాబు వ్యూహం. దర్శి నియోజకవర్గంపై చంద్రబాబు చేసినటువంటి వ్యూహం ఎవరికి అందనిది, ఎవరు చూడనిది. పెద్ద పెద్ద రాజకీయ ఉద్దండులకే సరిదీటుగా చేసినటువంటి వైనం. అధిష్టాన నిర్ణయంతో ఆశ్చర్యపోయిన దర్శి నియోజకవర్గం. రాడు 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 అనే దాని నుంచి రప్పించే వరకు చేసినటువంటి చంద్రబాబు. చంద్రబాబు వ్యూహానికి ఎవరైనా సరే ఖచ్చితంగా ట్రాప్లో ఉండాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగాడు అంటే అక్కడ మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అతను చెప్పిన అతనికే టిక్కెట్ వస్తుంది. ఇది ఫస్ట్ నుంచి ఊహించినటువంటిదే. కానీ దర్శి నియోజకవర్గంలో ఎన్నో ఊహాగానాలు చక్కర్లు కొట్టినాయి. వాటన్నిటికీ ఫుల్ స్టాప్గా ఇంకొన్ని గంటల్లో ఖచ్చితమైన నిర్ణయంతో ఖచ్చితంగా సిద్ధాన్ని బరిలో దించాడు అని చెప్పుకోవచ్చు. సిద్ధ వ్యూహం ఆల్రెడీ మొదలైపోయింది. సిద్ధ తన అనుచర వర్గంతో సిద్ధ తన అనుచర వర్గానికి దిశానిర్దేశం చేస్తున్నట్లుగా సమాచారం. అదేవిధంగా సెకండ్ గ్రేడ్ నాయకుల్ని వాళ్ళ యొక్క స్థితిగతుల గురించి ఆరాధిస్తున్న వైనం. దర్శి నియోజకవర్గంలో ఉన్న నేతలకి ఎప్పటికప్పుడు సమాచారం చేరవేయాలి, ఎప్పటికప్పుడు సమాచారం ఆ టేబుల్ మీద ఉండాలని దిశానిర్దేశం చేసిన సిద్ధ. ఇన్ని రోజులు టీడీపీ అభ్యర్థి ఎవరు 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 ఊహాగానానికి దర్శిలో నాకు తెలిసినంత వరకు, మాకు అనుభవం ఉన్నంత వరకు టీడీపీ టిక్కెట్ సిద్ధాకే దక్కుతుంది అని BSR news first నుంచి చెప్తానే ఉంది. అది ఖచ్చితంగా జరిగింది. మీరు చూస్తూనే ఉండండి. ఎవరు ఎన్ని చెప్పినా BSR news చెప్పే ప్రతి ఒక్క మాట నిజం, నిజం నిప్పు లాంటిది. దర్శి నియోజకవర్గంలోని నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఓటర్లు కానీ ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఒకటే మాట, సరి అయిన పోటీ దిగాడు, సరి అయిన వాళ్ళే పోటీలో ఉన్నారు, ఇద్దరు బలమైన నాయకులే, ఎవ్వరికి ఎవరు తగ్గరు. అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ ఇద్దరిని రెండు కొండలతోటి ఢీకొనాలని వ్యూహం రచించినటువంటి చంద్రబాబు వ్యూహం గట్టిది. ఎప్పటికైనా చూడండి, చంద్రబాబు వ్యూహం ఇదే విధంగా ఉంటది ఏ నియోజకవర్గంలో అయినా కానీ. దాన్ని తన పార్టీలోకి తెచ్చుకోవడంలో ఫలించినటువంటి వ్యూహం ఖచ్చితంగా వస్తాడనే నిర్ణయంతో అతను ఇంతవరకు దర్శి టీడీపీ అభ్యర్థి గురించి నోరు మెతపలేదు. రెండు పార్టీలు గట్టిగా పోటీ ఇస్తాయి. రెండు పార్టీల్లో రెండు ఇద్దరు గట్టి వ్యక్తులే, ఎవ్వరు తగ్గరు. ఇది తగ్గా పోరుగానే ఉంటుంది దర్శి నియోజకవర్గం. రాష్ట్రంలో దర్శి నియోజకవర్గం గురించి మరలా ఒకసారి చర్చించుకునే లెవెల్కి ఈ రాజకీయం ఖచ్చితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు రాజకీయం దర్శి నియోజకవర్గంలో, దర్శి రాష్ట్రంలోనే దర్శి నియోజకవర్గాన్ని అందరి చూపు ఒకవైపు ఒక్కసారిగా దర్శి వైపు చూసేటట్లు చేస్తుంది. ఇది ఖచ్చితం, ఇది తథ్యం. నిన్న జరిగినటువంటి మన ఊరు మనస్సు అన్న కార్యక్రమంలో పడమటి గంగవరం, రెడ్డిన్నపల్లి గ్రామాల్లో విశేష ఆదరణ లభించింది. జనం ఎక్కడికి పోయినా కానీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి కానీ, నందిని గారికి కానీ, వెంకాయమ్మ గారికి కానీ ప్రజలు హారతలిస్తూ పూల వర్షంలో ఊరు మొత్తాన్ని చుట్టినటువంటి బూచేపల్లి ప్రచారంలో అందరికంటే ముందు మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ పైనే గ్రామాలను చుట్టివేసినటువంటి వైసీపీ. అందరూ చెప్పినట్లుగానే మాగుంట మాగుంట ఒక కీలకమైన వ్యక్తికి తన బాధ్యతలను పూర్తిగా దర్శి నియోజకవర్గాన్ని అప్పచెప్పడం జరిగింది. ఆ నాయకుడు ఆల్రెడీ నిన్న కూడా చెప్పి ఉన్నాము, ఈ రోజు కూడా చెప్తున్నాము. ఆ నాయకుడు బలమైన నాయకుడు. ఆ నాయకుడికి అండా దండలు పూర్తిగా ఇస్తానని మాట ఇచ్చిన వైనం. మాగుంటకి నా ప్రాణం ఉన్నంత వరకు మాగుంటతోనే అంటున్న ఆ నాయకుడు. ఇవి ఈనాటి బిఎస్ఆర్ న్యూస్లో పొలిటికల్.